దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థను అనుబంధంగా వాలంటీర్ సేవా వ్యవస్థను ప్రవేశపెట్టి దేశానికి ఆదర్శంగా నిలిచారని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, జిల్లా రాజమండ్రి రూరల్ వైకాపా కోఆర్డినేటర్ చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా కడియం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో నిర్వహించిన వాలంటీర్లకు వందనం కార్యక్రమానికి మంత్రి వేణుగోపాలకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వాలంటీర్లకు సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర పురస్కార అవార్డులను స్థానిక నాయకులు, అధికారులతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ అవినీతి, వివక్షకు తావు లేకుండా పారదర్శకంగా ప్రజలకు సేవలందిస్తున్న వాలంటీర్లను గుర్తించి వారికి ప్రోత్సాహకంగా అవార్డులను, నగదు ప్రోత్సాహం ప్రభుత్వం అందిస్తోందని మంత్రి తెలిపారు.
ఒక సంస్కర్త అంతే కదా. ఆయన సంస్కర్త కాబట్టే స్త్రీ విద్యను కోరుకున్నాడు. ఆ స్త్రీ విద్యకి విలువ ఆయనకే తెలిసింది. అందుకే స్త్రీలకు కూడా సమానమైన హక్కులు ఉండాలని రాజ్యాంగంలో పొందుపరిచారు. ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మన దేశానికి nineteen forty seven fifteenth August స్వాతంత్ర్యం వచ్చింది. ఆ స్వాతంత్ర్యం వచ్చే ముందు చాలా రకాల డిబేట్స్ జరిగాయి. అప్పుడు బ్రిటిష్ పాలకుడైనటువంటి విన్స్టన్ చర్చిల్ చివరి రాజు, రాజుల కాలం కదా అది. ఆ చివరి రాజు గారు మహాత్మా గాంధీని అడుగుతాడు, గాంధీజీ ఎందుకు స్వాతంత్రం స్వాతంత్రం నువ్వు ఒక్కడవే ఈ ఉద్యమాన్ని చేస్తున్నావు? ఒక్కడమంటే ఆయన వెనుక చాలా శక్తి ఉంది కనుక. మేము ఆల్రెడీ ఈ దేశానికి కావాల్సిన మౌలికమైనటువంటి వసతులు, ఇక్కడే మన పక్కన కాటన్ బ్యారేజ్ గురించి కానీ, ఆ పక్కకి వెళ్తే రైల్వే స్టేషన్ గురించి కానీ, ఇంకో చోటకి వెళ్తే హాస్పిటల్ గురించి కానీ, పరిపాలన కోసం కలెక్టరేట్ గురించి కానీ, ఇవన్నీ మేము చేస్తున్నాం కదా, కానీ ఎందుకైనా స్వాతంత్రం అంటాడు చర్చిల్. ఆ రోజు గాంధీజీ అన్న మాట మీరు దానికి సాక్షులు కాబట్టి మీకే చెప్తున్నాను. గాంధీజీ ఏమంటారంటే, నా దేశంలో ఎక్కడో మారుమూల ప్రాంతంలో దిక్కుతోచని స్థితిలో నన్ను ఆదుకునేవాడు వస్తాడా అని ఆలోచించేటువంటి వారికి ఆదరణ కలిగించేటువంటి ఒక చట్టాల రూపకల్పన కోసం నాకు స్వాతంత్ర్యం కావాలని మహాత్మా గాంధీ అడిగాడంట ఆ రోజున. ఏమో మీలో ఎక్కడా కూడా చలనం రాలేదురా, గాంధీజీ అడిగిన మాట గురించి ఇవాళ ఇంత స్వేచ్ఛగా బ్రతుకుతున్నాం అంటే కారణం ఎక్కడో మారుమూలన దిక్కుతోచక నా కోసం ఒకడు వస్తాడా అనే ఆశతో చూసేవాడి కోసం ఒక చట్టాన్ని రూపకల్పన చేయడానికి నాకు స్వాతంత్రం కావాలని ఎవరు అడిగారు?
గాంధీజీ అడిగారు. డెబ్బై ఆరు డెబ్బై ఏడు స్వాతంత్రం అంటే డెబ్బై రెండు ఏళ్ల తర్వాత గాంధీజీ అడిగిన కోరుకున్న ఒక వ్యవస్థ సృష్టించబడింది. అదే సేవా సైన్యం, వాలంటీర్ వ్యవస్థ. సేవా సైన్యం అంటారు.